అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా టేస్టీ అండ్ పాపులర్ అయిన Delhi style chole masala చూడబోతున్నాం. ఈ శనగల మసాలా కూర బటూరాస్, పూరి, చపాతీ లేదా రైస్లోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో రండి ఈ స్పెషల్ chole masala ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక రెండు వందల యాభై ఎంఎల్ కప్ శనగల్ని ఎనిమిది గంటల పాటు నానబెట్టి ఉంచాను. ఇప్పుడు చూస్తే శనగలు బాగా ఉబ్బి లైట్గా మెత్తగా కూడా ఉన్నాయి. ఇంకా మనం శనగల్ని ఉడికించుకుందాం. దీనికోసం కుక్కర్లో నానబెట్టుకున్న శనగలు, వీటితో పాటు రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులోకి శనగలు బంగాళదుంపలు మునిగేంత వరకు సరిపడంత నీళ్లు పోసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఉప్పు వేయట్లేదు. శనగలు బంగాళదుంపలు రెండింటినీ కలిపి మీడియం ఫ్లేమ్లో ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, శనగలు బంగాళదుంపలు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు శనగల మసాలా చేసుకోవడానికి వెడల్పాంటి కడాయి తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దీంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగలు, ఏలక్కాయలు, నల్ల ఏలక్కాయ, అలానే చిన్న ముక్క దాల్చిన చెక్క తీసుకున్నాను. వీటిని లైట్గా రోస్ట్ చేసి ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగి రంగు కూడా మారాయి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత మూడు మీడియం సైజ్ టొమాటోలు రుబ్బుకున్న గుజ్జు వేస్తున్నాను. పచ్చివాసన పోయి మిశ్రమం దగ్గర పడిన తర్వాత మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల శనగల మసాలా, అర టీ స్పూన్ మిరియాల పొడి, అలానే అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను శనగల మసాలా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో అనే వీడియో ఇది వరకు చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
మసాలాలన్నీ వేసిన తర్వాత చాలా మంచి వాసన వస్తుంది. చూడండి, మసాలా కూడా చాలా బాగా వేగింది. ఈ రెసిపీకి నేను పావు కప్పు పాలకూర గుజ్జు తీసుకున్నాను. ఇది వేస్తే తప్పకుండా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ ట్విస్ట్ సర్ప్రైజ్గా అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పాలకూర గుజ్జు మీకు ఇన్స్టెంట్గా కలర్ చేంజ్ ఇస్తుంది. ఇది శనగల మసాలాని కాస్త డార్క్గా చేస్తుంది. ఈ కలర్ మీకు వేరే విధంగా కూడా వస్తుంది. శనగలు ఉడికించేటప్పుడు మీరు టీ బ్యాగ్ వేసుకోవచ్చు, లేదా ఈ పాలకూర గుజ్జుని కూడా వేసుకోవచ్చు. ఈ పాయింట్లో నేను ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయటం కోసం పావు కప్పు చింతపండు గుజ్జు, కొద్దిగా బెల్లం వేస్తున్నాను. చూడండి, నూనె పైకి వస్తుంది. ఈ పాయింట్లో ముందుగా ఉడికించుకున్న శనగల్ని, బంగాళదుంపల్ని వేసుకోవాలి. మసాలాతో అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపని అలానే శనగల్ని లైట్గా మెదుపుకోవాలి. మీరు కాస్త మందంగా ఉండే గరిట కానీ ఇలాంటి మ్యాషర్ కానీ తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా చేయక్కర్లేదు. Gravy కొద్దిగా క్రీమీగా అవటం కోసం లైట్గా మెదుపుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఒక్కసారి కలుపుకోండి. మీకు మంచి చిక్కటి Gravy వస్తుంది. ఈ పాయింట్లో నేను బిర్యానీ ఆకును తీసేస్తున్నాను. మూత పెట్టి మసాలాని మీడియం లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి చెక్ చేసుకుందాం. చూడండి, మసాలా బాగా చిక్కబడింది. సో నేను కొద్దిగా ఇక్కడ నీళ్లు పోసి పల్చగా చేస్తున్నాను. లాస్ట్గా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి కడాయిని పక్కన పెట్టుకుందాం. ఫైనల్గా కొన్ని పదార్థాలని తాలింపు పెట్టుకొని ఆ తాలింపుని శనగల మసాలాలో వేసుకోవాలి. ఈ తాలింపు కోసం చిన్న కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మంచి రుచి కోసం ఈ పదార్థాలని నెయ్యిలో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించి తర్వాత పొడవుగా తరిగిన అల్లం, స్టవ్ ఆఫ్ చేసి ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం వేసుకోవాలి. అంతే అండి, తాలింపుని శనగల మసాలాలో వేసేయచ్చు. ఇక్కడ నేను అద్భుతమైన శనగల మసాలాలోకి మెత్తగా ఫ్లఫీగా ఉండే బటూరా చేస్తున్నాను. నేను ఇదివరకు ఫ్లఫీగా ఉండే బటూరా ఎలా చేయాలో అనే వీడియో చేశాను. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. సర్వ్ చేసుకునే ముందు ఒక స్పూన్ తాలింపు పెట్టుకున్న నెయ్యి, కొద్దిగా తరిగిన కొత్తిమీర, అలానే కొన్ని పొడవగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోండి. Fluffy bhaturas and chole masala combination అయితే అద్రిపోయింది. ఢిల్లీకే వెళ్ళొచ్చినట్టుంది నాకైతే. Delhi style chole masala బ్రహ్మాండంగా రెడీ అయింది. ఎవరైతే ఇలాంటి మీల్ని ట్రై చేయాలి అనుకుంటున్నారో తప్పకుండా ఈ రెసిపీని మిస్ అవ్వకుండా ట్రై చేయండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.